సావిత్రిబాయి పూలే జయంతి. భారతదేశపు మొట్టమొదటి మహిళా పాఠశాల ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి అయిన జనవరి 3న జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి 3వ తేదీన భారతదేశం సావిత్రిబాయి పూలే జయంతి అనే ప్రత్యేక దినాన్ని జరుపుకుంటుంది. ఇది ఈ పుట్టినరోజు మాత్రమే కాదు, బాలికల విద్య కోసం పోరాడి భారతదేశంలో విప్లవాన్ని రేకెత్తించిన ఒక అద్భుతమైన మహిళను స్మరించుకునే మరియు గౌరవించాల్సిన రోజు. 1831లో జన్మించిన సావిత్రిబాయికి పాఠశాలకు వెళ్ళే అవకాశం ఇవ్వలేదు. ఆడపిల్లలు, ముఖ్యంగా సావిత్రిబాయి వంటి నిమ్న కులాల వారు నేర్చుకోని కాలం ఇది. కానీ ప్రతి ఆడపిల్ల అయినా సరే చదవగలిగే, రాయగలిగే, తనంతటి తాను నిలబడగలిగే ప్రపంచం కావాలని కలలు కన్నారు. సావిత్రిబాయి పూలే 19వ శతాబ్దంలో బ్రిటిష్ వారు భారతదేశాన్ని వలసరాజ్యం చేసినప్పుడు స్త్రీల సమస్యలను చాలా అరుదుగా ప్రస్తావించే సమయంలో ప్రబలంగా ఉన్న లింగ పాత్రలను సవాలు చేశారు. ఆమె తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి 1848లో పూణేలో భారతదేశపు మొట్టమొదటి మహిళల పాఠశాలను స్థాపించారు. సావిత్రిబాయి భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు మరియు 17 పాఠశాలలను స్థాపించారు. సావిత్రిబాయి పూలే 19వ శతాబ్దంలో భారతదేశ సాంఘిక సంస్కరణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన గొప్ప మహిళ. ఆమె గురించి కొన్ని శక్తివంతమైన వాస్తవాలు ఇక్కడ ఉన్నాయి. మహిళా విద్యలో అగ్రగామి సావిత్రిబాయి పూలే భారతదేశంలో మహిళా విద్యకు మార్గదర్శకురాలు. 1848లో ఆమె సామాజిక నిబంధనలను ఉల్లంఘిస్తూ పూణేలో బాలికల కోసం మొదటి పాఠశాలను స్థాపించింది. కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం.
ఆమె తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి సమాజంలో ప్రబలంగా ఉన్న కుల ఆధారిత వివక్షకు వ్యతిరేకంగా చురుకుగా పనిచేసింది. అణచివేత కుల వ్యవస్థను సవాలు చేసేందుకు వారు సత్యశోధక్ సమాజ్ అనే సామాజిక సంస్కరణ సంస్థను స్థాపించారు. వితంతు పునర్వివాహాన్ని ప్రోత్సహించినారు. సావిత్రిబాయి పూలే వితంతువుల హక్కుల కోసం వాదించేది. ఆమె వితంతువులను లేమి జీవితంలోకి నెట్టివేసే ప్రబలమైన ఆచారాలకు వ్యతిరేకంగా మరియు వితంతువులు పునర్వివాహం చేసుకునే హక్కు కోసం ప్రచారం చేసింది. సంఘ సంస్కర్త సావిత్రిబాయి మరియు జ్యోతిరావు పూలే తమ జీవితాలను సంఘ సంస్కరణకు అంకితం చేశారు. వారు అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడారు మరియు విద్య మరియు అవగాహన ద్వారా అట్టడుగు కులాల అభ్యున్నతికి కృషి చేశారు. సాహిత్య రచనలు. సావిత్రిబాయి పూలే ఆమె సామాజిక సేవతో పాటు కవయిత్రి మరియు రచయిత్రి కూడా. ఆమె మరాఠీ సాహిత్యానికి గణనీయంగా దోహదపడిన లింగం మరియు కుల వివక్ష సమస్యలను హైలైట్ చేసే శక్తివంతమైన కవితలు రాసింది. గుర్తింపు మరియు గౌరవాలు. ఆమె చేసిన సేవలకు గౌరవ సూచకంగా సావిత్రిబాయి పూలే భారతదేశంలోని ప్రముఖ సంఘ సంస్కర్తలలో ఒకరిగా గుర్తింపు పొందారు. ఆమె జయంతి సావిత్రిబాయి పూలే జయంతిగా జరుపుకుంటారు. ఆమె వారసత్వం మరియు విద్య మరియు సామాజిక సమానత్వానికి చేసిన కృషిని స్మరించుకునే రోజు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.